Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ వచ్చేసి డే వ్లాగ్. ఈ డే వ్లాగ్లో ఫస్ట్ ఇవాళ వచ్చేసి సాంబార్ పెడుతున్నాను. సాంబార్ కోసము పప్పు నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. సాంబార్కి ప్రత్యేకంగా అన్నీ అవసరం లేదండి, మనకి ఆనపకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ ఉన్నా సరిపోతుంది. నా దగ్గర బెండకాయ అయితే లేదు. ఫస్ట్ ఉన్న కూరలతో అయితే సాంబార్ పెడుతున్నాను. అసలు సాంబార్ అన్న థాట్ లేదు మైండ్లోను, కానీ పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు సాంబార్ పెట్టమని అడిగారు. ఇంకా అందుకని సాంబార్ పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ అంటే ఇడ్లీ వేసాను ఈవేళ, ఇడ్లీలు ఉన్నాయి అందుకని సాంబార్ పెట్టు, సాంబార్ ఇడ్లీ తింటామన్నారని ఇంకా అప్పటికప్పుడు సాంబార్ పెడుతున్నాను అనమాట. నేను యాక్చువల్గా ఆనపకాయ పప్పు చేద్దాం అనుకున్నాను, ఇంకా దానికైతే ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుని పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే బీరకాయ కూర వండుదాం అనుకుంటున్నాను. బీరకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఈ వరకు బీరకాయ కారం పెట్టి కూర అవన్నీ వండేదాన్ని, కానీ ఏంటంటే ఇప్పుడు రెండు కొంచెము అంటే పులుపుదనం వస్తుందని ఇప్పుడు ఇంకా మామూలుగా కూర అయితే వండుతున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కరివేపాకు చూడండి, నేను అప్పుడే కోసుకొచ్చాను, ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షం పడడం వల్ల ఏంటంటే ఇంకా చాలా ఫ్రెష్నెస్ ఎక్కువ ఉందనమాట. తర్వాత పిల్లలు ఆకలి అన్నారు, ఇంకా అందుకని ఒక మామిడి పండు అయితే కట్ చేసి ఇద్దరికి అలా ఇచ్చేసాను. కూర్చుని తింటారనమాట. ఇంకా టీవీ చూస్తే అయితే పిల్లలు తింటున్నారు. ఇంకా పక్కన అయితే మూకుడు పెట్టేశాను కూరకి. ఆయిల్ వేసేసి, ఇది నేను మొన్న పిండొడియాలు అవన్నీ వేయించిన ఆయిల్, అది ఆయిల్లో ఏంటో ఉందనుకుంటున్నారా, అదే అనమాట. నెక్స్ట్ అయితే ఇలా బీరకాయలు ఆయిల్ బీరకాయలు అలాగే పక్కన ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సాంబార్ ముక్కలు అయితే ఇలాగా గిన్నెలో వేసి వదిలేసాను అనమాట. నెక్స్ట్ అయితే చూడండి పిల్లతో మాట్లాడిస్తున్నాను. దీనికి హెయిర్ ఎక్కువైపోయింది, ఇలా మీద మీద పడిపోతుంది అనమాట. అంటే నేను పిలకలు వేస్తున్నాను కానీ ఉంచుకోవట్లేదు. పిల్ల ఒక అరగంటకే గంటకే దాన్ని పీకేసుకుని పాడు చేసేస్తుంది అనమాట. దానికి చాలా ఇరిటేట్ అయిపోతుంది ఆ హెయిర్ని అది చూసి, మెడ మీద అది చూసి ఇరిటేట్ ఇరిటేషన్ వచ్చేస్తుంది దానికి, చెప్తుంది. ఇంకా దీన్ని ఎలాగోలా కట్ చేయించేయాలని అనుకుంటున్నాను కానీ వీలవ్వట్లేదు. కట్ చేయించేస్తాను ఖచ్చితంగాను. నెక్స్ట్ అయితే ముందు రోజు నేను పూలు మా మాల కట్టాను అనమాట, పూలు తెచ్చారని. ఇంకా అవైతే పక్కన పెట్టేశాను, కట్టి పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకోటి సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్.
సాంబార్ అయితే మరిగిపోయింది. కూర
ఏం చేస్తున్నారు? నువ్వు పక్కేరా, పక్కే పక్కే పండు సరిగ్గా పండు. ఏం చేస్తుంది అది?
ఆడు.
ఏం చేస్తున్నావు అజ్జా? చాలు చాలు పండు, సౌండ్ బాగోలేదు వినడానికి. అది కూర్చోండి ఇద్దరు కూర్చుని ఆడుకోండి. వంట చేస్తున్నావా అజ్జా? ఏం ఆట ఆడుతున్నారు?
ఆ? అజయ్ ఏం వండుతున్నావు?
కారు నేను
ఇంకో గ్యాస్ పెట్టు ఫస్ట్.
ఇదే ఇదే యాష్.
అది గ్యాస్ కాదే,
ఇది మా కారు, ఇది మా ఇద్దరు కారు.
మీ ఇద్దరు కారునా?
లేదు
అజా మొన్న నీకు డాక్టర్ కిట్ కొన్నాను కదా, డాక్టర్ కిట్ ఏదే?
ఇంకా
ఇదిగో డాక్టర్
అదొకటే ఉందా? అన్ని- ఏదే టెలస్కోప్ ఏదే?
దీని
అయితే
అయిపోయా,
అవన్నీ ఏవి? ఆ, అన్నీ పోగొట్టేసావా అప్పుడే? ఆ? ఆ?
లేవు.
ఏమి ఎక్కడ పోయే?
ఆచైపోయా
వచ్చింది
ఆ చెల్లిపోయా? ఎలా వెళ్ళిపోయే?
నచ్చుకుంటే
నడుచుకుంటూ వెళ్ళిపోయా?
అమ్మా. దీని దేవా నాకు దీని
పీకేసింది, అన్నీ పాడు చేసింది. ఇదిగో ఇంకోటి, ఇది పెట్టు.
ఇంకా మా ఎందుకు
అవును, దానికి పెట్టాలి, దానికి అటాచ్ చేయదాన్ని. ఉమ్.
దాని దానికి లేదు.
పొట్టిగా
అన్నీ పోగొట్టేసింది.
కపచు కపచు
ఆ? కొనమన్నప్పుడేమో కొను కొను కొనని బుర్ర తింటుంది.
అచ్చు
ఏంటి అలా విసిరెత్తున్నావు?
నా బొమ్మ ఇది, నా బొమ్మ ఇది కొట్టుతా.
ఏ ఎందుకు కొడతావే?
నేను డాక్టర్ అవుతా.
నువ్వేమవుతావు?
డాక్టర్
గీరేసిందా? నువ్వు చూడు అన్నయ్యకి హార్ట్ బీట్ చెక్ చేయి, చెవులో పెట్టుకో,
అలాగే చేస్తాను డాక్టర్ దగ్గరికి
ముచ్చుకుంటుంది,
గుచ్చుకోదు అందులో. మరి పీకేసావు మరి పండు గుచ్చక లోపలికి. ఆ, ఇప్పుడు హార్ట్ బీట్ చెక్ చేయి అన్నయ్యకి, ఎలా ఉంది?
వేడికి పోతుంది,
ఆ? గట్టిగా చెప్పు.
వేడికి పోతుంది,
వేడి ఎక్కువ అవుతుందా? హార్ట్ కడుపులో నొప్పి వస్తుందా?
అంతే అంతే
ఆ. ఉమ్, సరే దాన్ని అలా పడేసేవే, దానికి చెక్ చేయి, దానికి హార్ట్ బీట్ చెక్ చేయి నీ బొమ్మకి. అన్నయ్యకి ఎలా కొడుతుంది హార్ట్ బీట్? ఎలా కొట్టుకుంటుంది?
గట్టిగా కొట్టుకుంటుంది.
గట్టిగా కొట్టుకుంటుందా? హార్ట్ బీట్ ఎలా కొట్టుకుంటుంది? హార్ట్ ఎలా కొట్టుకుంటుంది? అజ్జ చూపించు ఒకసారి. హార్ట్ ఎలా కొట్టుకుంటుంది?
ఇలా ఇలా కొట్టుకుంటుందా? ఇక్కడ ఇక్కడ
ఏ ఏ అశ్వినో,
అది
ఇక్కడ ఇక్కడ ఈ మొహం చూడు.
మొహానికి ఎక్కడైనా హార్ట్ ఉంటుందా? ఒరే,
ఉంటుంది కదా హార్ట్.
నీ గుండె మీద ఉంటుందా హార్ట్? మంచిది. అందరూ నిజమనుకుంటారు, నువ్వు వీడియోలో వీడియోలో చెప్తూ మాట్లాడుతున్నావు. హార్ట్ గుండె మీద ఉంటుందని చెప్తావు అందరికీ.
లేదు, ఇక్కడే.
మరి ఎక్కడ ఉంటుంది హార్ట్?
నిజంగానే వేరుకు వండింది.
మరే వేడెక్కువైపోయిందా దానికి? ఏం చేయాలైతే? అమ్మో థర్మామీటర్ అది
శంకర్ ఎవరేం పెడతాను నోరు వాడు.
చేతి కింద పెడతారా?
అమ్మ చూడమ్మా.
ఈ వ్లాగ్ వచ్చేసి పిల్లాన్ని పాఠశాలకి దింపక ముందు ఒక two days vlog, before vlog. అందుకనే ఈ పిల్లలకి అది హెయిర్ అలానే ఉందనమాట. మేమైతే యాక్చువల్గా ఈరోజు రాజమండ్రి జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. నేను మా వదిన వాళ్ళు అందరం కలిపి అయితే వెళ్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతేను. కాశ్మీరీ జలకన్య ఎగ్జిబిషన్ అని రాజమండ్రిలో పెట్టారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అసలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే అక్కడ బయట నుంచి ఆ అంబియన్స్ కానీ ఏదైనా సరే చాలా బాగుంది. నాకు నిజంగా అయితే నేను పెట్టిన అమౌంట్కి వర్తి అనిపించింది ఫస్ట్ టైము. అంటే ఎప్పుడు ఎంట్రన్స్ ఫీజు వేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఏముంటుంది అంత లోపలికి వెళ్ళి చూసేసి అంత అవే సేమ్ అవే ఉంటాయి కదా, అదే జెయింట్ వీల్, అదే బ్రేక్ డాన్స్, అదే కొలంబస్ ఉంటాయి కదా. కానీ చాలా వర్తి, ఖచ్చితంగా అందరూ వెళ్ళాలి. మీకు ఫుల్ వీడియో వ్లాగ్స్ అన్ని నేను అక్కడ వీడియో మొత్తం తీశాను, అది వ్లాగ్స్ వైజ్ మొత్తం పెడతాను అన్నమాట. ఇప్పుడైతే మేము ఆటోలో స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి వచ్చేసి రాజమండ్రి అనమాట. రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో అయితే ఉంది ఇది. చూడండి ఇక్కడికి వచ్చేసాము, ఏవి అప్పారావు రోడ్ అనమాట. ఇక్కడ స్టార్ట్ నుంచి సాంగ్స్ వైజ్ ఏదైనా అన్నీ బాగుంది. చాలా జనాలు అనమాట, ఎంతమంది ఉన్నారో చూడండి. ఇప్పటికే ఇంత పార్కింగ్ ఉందో, పార్కింగ్ చూస్తేనే అర్థమైపోతుంది చూడండి. కాశ్మీర్ జలకన్య రాజమండ్రి ఎగ్జిబిషన్ అని పెట్టారు. మీకు లోపలికి వెళ్ళే కొద్దీ ఆ యాంబియన్స్ కానీ ఏదైనా సరే చూస్తూ ఉంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. తినైతే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి. ఇంకొంచెం చూడండి, హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్కి ఎంట్రన్స్ టికెట్. పిల్లకైతే అవసరం లేదు, ఎందుకంటే బిలో ఫైవ్ ఇయర్స్కి అవసరం లేదు. చూడండి స్టార్టింగ్ మెట్లు అంతా కూడా ఎంత బాగుందో చూడండి అసలు నిజంగాను. అంబియన్స్ తోటి పైనుంచి ఏమో అలా ఫ్లవర్ డెకరేషన్ కింద ఫ్యాన్ అనమాట, ఉడికొచ్చేస్తుంది కదా వచ్చిన వాళ్ళందరికీ. ఎక్కడికక్కడ ఫ్యాన్స్ అవి ప్రొవైడ్ చేశారు. ఎయిర్ కూలర్స్ అన్నీ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇంకో చూడండి పిల్ల అక్కడే నుంచుంది. ఎంత బాగా ఎంజాయ్ చేసిందంటే మా పొట్టిది, ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట.
చూడండి, ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఈ ఎంట్రన్స్ అయిపోగానే అయితే వుడ్ హౌస్ అనమాట. ఇది ఒక్కటనమాట అట్రాక్ట్ చేసేస్తుంది వచ్చిన వాళ్ళందరినీ. ఇంకా అందరూ అక్కడ ఆగిపోతున్నారు. అది అయిపోయాక అక్కడ అంతా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్నాక కిందకు వస్తే ఇలా యాపిల్ యాపిల్ ట్రీస్ అనమాట, ఆర్టిఫిషియల్ ట్రీస్. ఇవన్నీ ఈ ఆర్టిఫిషియల్ యాపిల్ ట్రీస్ భలే ఉన్నాయి, ముట్టుకొని ఇవ్వట్లేదు వాళ్ళైతే. ఒక ఎక్కడెక్కడ గార్డ్స్ ఉన్నారు, ముట్టుకోకుండా ఏమైనా కోసేస్తారని. నెక్స్ట్ అయితే ఈ వాటర్ ఫాల్స్ అండి. అసలు ఈ వాటర్ ఎలా పడుతున్నాయంటే ఎంత చల్లగా ఉందంటే ఆ వాటర్ పడే దగ్గర కూడాను. అదంతా కూడా అందరూ రియల్ ఏమో అనుకున్నారా, రియల్ కాదు, జస్ట్ అలా పెట్టారనమాట. అవన్నీ కూడా చాలా బాగుందండి నిజంగా. ఇదంతా స్టార్టింగ్, ఇంకా లోపలికి చాలా ఉంది. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా.
ఫుల్ లెంత్ వీడియో చాలా ఉంది, అది పార్ట్ టూలో చెప్తాను వీడియో కోసము. మా వీడియోస్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. బాయ్.